ఓకే అండి, చేనుకి అయితే వచ్చాను. చేనుకి ఎందుకు వచ్చానంటే కనబడుతుంది కదా, ఈ చేనులో అయితే అంటే మా ఇల్లు మా చేను కింద వాళ్ళు నీళ్ళు పెట్టేసి ఒకేసారి నాటు పెడుతున్నారట, నాటేస్తున్నారు. సో అయితే మనం కూడా వేద్దాం అని చెప్పి వస్తే ఇక్కడ కాలం ఆగిపోయిందండి. వీళ్ళేమో రైతులంతా జాగరణలు చేసి చేనుకి నీళ్ళు పెట్టారు. సో అదేవిధంగా మనం కూడా ఈరోజు నైట్ అంతా ఇక్కడ స్టే చేసి నీళ్ళు పెట్టాలంట అని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇటు పక్క జస్ట్ ఒక టూ డేస్లోనే మొత్తం ఈ పొలాలు కనిపించే పొలాలంతా నాటుమయం అయిపోవాలి, మొత్తం నాట్లు ఇప్పుడు అయిపోవాలి. అందుకని చెప్పి అందరూ తెగ తిరుగుతూ ఉన్నారు, పనులు మీద పనులు తిరుగుతూ ఉన్నారు. చేలు తొందర తొందరగా బాగు చేపించి తొందర తొందరగా వేయాలని చూస్తున్నారు. ఎందుకంటే ముందడేసిన పంటలకి తర్వాత రెండో ఏడాదికి పంట అది రెండోసారి రెండో పంట వేయచ్చు అని చెప్పి అందరూ తొందర చేస్తున్నారు. ఇది కనబడుతుంది కదా, ఈ తోలిన చేనులోకి మనం నీళ్ళు పెట్టాలి. ఇదిగో ఇల్లు, ఇది మన చేను అండి, ఇది పక్క వాళ్ళ చేను. ఆ పక్క వాళ్ళ చేనులో చూశారు కదా, అప్పుడు వాళ్ళు మొత్తం శుభ్రంగా దమ్ము దొక్కిచ్చేసి దొక్కు దొక్కుతోని దమ్ము దొక్కిచ్చేసారు శుభ్రంగా. అదేవిధంగా మనం కూడా అటే చేయాలి. అటే చేసిన తర్వాతే మనం కూడా నారు కొనుక్కొచ్చి బీపీటీ కానీ జేజేలు కానీ ఆ రెండింటిలో ఏదో ఒక రకం తీసుకొచ్చి మనం కూడా నాటాలి. అట్టగా చేయబోతున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి. ఇప్పుడు కాలం అయితే రావట్లేదు కాబట్టి మేమేం చేస్తామంటే ఈ చేనుకి మొన్న గుర్తులు ఉంచాం కదా, దాన్ని సాలు అంటారు. ఇప్పుడు ఇరవైలు వేయాలి. ఆ ఇరవైలు వేసిన తర్వాత ఏం జరిగిందంటే, ఇరవైలు వేసిన తర్వాత మళ్ళీ నార్మల్లో ఒకసారి రోటోవేటర్ కొట్టించి నార్మల్ నారుమడి కయ్యని బాగా శుభ్రంగా అంటే రెడీ చేసేసి దాన్ని నీళ్ళు పెట్టాలి. నీళ్ళు పెట్టి దమ్ము దొక్కించాలి బాగా. దమ్ము దొక్కిన తర్వాత దాంట్లో ఉన్న కలుపు అంతా వేరేయాలి. దాన్ని నల్లి అంటారు, నల్లేరు అంటారు. ఆ నల్లేరు అంతా శుభ్రంగా ఏరేసి నారుకైనా శుభ్రం చేసేసుకొని దాంట్లో నారు పోయాలి. అంటే వడ్లు కూడా వడి ఒకటి ఒకటిలా రెండు రోజులు రెండు మూడు రోజులు బాగా నానబెట్టిన తర్వాత వాటిని నానబెడితే మొలకలు వస్తాయండి. ఆ మొలకలు వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఈ విధంగా శుభ్రంగా తోల్చిన చేలోకి వాటిని చల్లుకోవాలి. చల్లుకుంటే ఇంకా నారు ఒక పదిహేను రోజులకి వచ్చింది. వచ్చిన తర్వాత దాన్ని ఇంకా మనం నాటేయాలి. అయితే కనుక్కుందాం కొన్ని విషయాలు. జస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మన ఇరవై వేయించాం కదా, ఇరవై సాలు సాలు ఇరవై సాలు ఇరవై మన సాలు వేయించాం కదా, దాన్ని ఇప్పుడు ఇరవై వేపిస్తున్నాం. సాలు అంటే ఏం లేదంటే దీన్ని మొన్న ఏమో హార్జెంట్గా వేస్తే ఈరోజు వర్టికల్గా వేయాలి. అంటే మన నిలువుగా వేస్తే ఈరోజు ఇటు పొడవుగా వేయాలి. అట్టగా ఆ రకం చేయాలి దీన్ని. ఈ విధంగా చేసి శుభ్రంగా ఈ ఈ దుక్కులని ఈ విధంగా బాగా దున్నించాలి. బాగా గొర్రు దున్నించిన తర్వాత, గొర్రు తోలించిన తర్వాత వీటికి ఇంక మళ్ళీ అనేది నీళ్ళు కట్టాలి. ఫుల్గా నీళ్ళు కట్టేసిన తర్వాత ఇంకా అన్ని కితకితలు ఆడుతూ ఉంటాయి నీళ్ళతోటి. ఒక లైక్ ఒక చెరువులాగా ఉంటాయి. ఆ చెరువులాగా ఉన్నప్పుడు ఇంకేం చేస్తారంటే ఈ టాటర్కి హీల్స్ బిగిస్తారండి. ఈ ఇనప ఉంటాయి కదా, ఇనప చక్రాలు ఉంటాయి కదా, తెలిసి ఉంటుంది మీకు. వాటి వల్ల టా తార్ రోడ్లు అన్నీ చెడిపోతూ ఉంటాయి. అలాంటి వాటిని వేసుకొని మళ్ళీ ఇంకా ఈ చేను బాగా మెత్తగా దమ్ము తొక్కించాలి. తగ్గించిన తొక్కించిన తర్వాత దీనికి మళ్ళీ ఇంకో అడ్డేసి సదరంగా లెవెల్ లాగేసి ఇంకా రోజు నాటు వేసేస్తారు. అదండి దీని ప్రాసెస్ అయితే. ఈరోజు అయితే ఇటు టాటర్ అయితే ఇరవై తోలేస్తున్నాం. ఇరవై తోలిచ్చిన తర్వాత అదేవిధంగా ఆ పై చేలో ఇంకో చేను ఒకటి ఉంది. ఆ చేలో ఒక అడ్డ గెను ఒకటి ఉంది. ఆ గెను వేయించాలి. ఆ గెను వేయించడానికి డోజర్ ఏమో అల్లంత దూరంలో ఉందండి. ఆ డోజర్ మాట్లాడాను, వాళ్ళు వస్తారండి కొద్దిసేపు తర్వాత. ఇంక ఇదే అండి. ఇంక ఈ విధంగా అయితే ఒక రైతు యొక్క కష్టాలు, ఒక రైతు యొక్క పనులు, రైతు యొక్క వ్యవసాయ వ్యవసాయం ఏ విధంగా ఉండిద్దో ఎట్టుండిద్ది అనేది చూస్తా ఉండండి. అయితే ఈ సంవత్సరంలో నేను ఎంత పెట్టుబడి పెడతాను, ఎంత కథ ఏం చేస్తాను అనేది డైలీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క గొర్రె తోలడానికి ఒకసారి తోలితే ఏడు వందలు అంటే రెండు సార్లు తోలితే పద్నాలుగు వందలు, అంటే ఎకరానికి వచ్చి పద్నాలుగు వందలుగా తోలాలి. అంటే సాలు ఇరవై అనేది ఒకసారి తోలాలి. తర్వాత దీన్ని దమ్ము తొక్కించడం అది గంటలకు ఉండిద్ది. గంటకు వచ్చి పాతిక వందలు ఎంత ఉండిద్ది. అంటే గంటకి పాతిక వందలు అంటే సుమారు ఒక ఎకరానికి గంటన్నర కానీ ఎంతో పట్టిద్దంట. అట్టగా ముందు రోజుల్లో చెబుతూ ఉంటాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వచ్చిన బడ్జెట్ ఏంటంటే పద్నాలుగు వందలు ఇంటూ ఆరు ఆరు ఎకరాలు, అప్పుడు ఎంత అయితే సుమారు ఇప్పుడు దాకా అయితే ఆరు ఎకరాలకి ఎనిమిది వేల నాలుగు వందలు అయిందండి. అంటే సాలు ఎరువులకి కలుపుకొని తర్వాత ఇటు పైపు వచ్చి మళ్ళీ ఇటు గినాలు ఉంటాయి. తర్వాత ఈ గినాలు చెక్కించడం ఉండిద్ది. అది మనుషులు లెక్క కూలికి, అంటే కొంతమంది ఎకరాల లెక్క చెక్కుతారు, కొంతమంది ఏమో కూలికి చెక్కుతారు. అయితే ఇంకా ఫర్దర్గా ఉంటే రేట్లు అయితే నాకు అంత తెలియదండి. ముందు ముందు రోజుల్లో ఒకటొకటి చేయించేటప్పుడు ఎంత ఎంత ఖర్చు అవుతుంది, ఎంత అవుతుంది అనేది ప్రాపర్గా చెబుతూ ఉంటాను. ప్రస్తుతానికి అయితే ఇంక తోలించదాం. ఇంకా తోలిచ్చేయటం అయిపోయింది. అయితే ఈరోజు నైట్ కుదిరితే నైట్ నైట్ నైట్లో నీళ్ళు పెట్టాలండి. అంటే నైట్లో తెల్లార్జులు నైట్ టెన్ కాంచి వెళ్ళి ఒకటి రెండు దాకా కానీ రెండింటి దాకా ఇంకా ఎప్పుడైనా కానీ చేను తడిచి దాకా చేలు మనం తిరుగుతూ చేలు అన్నీ నీళ్ళు పెట్టేసుకోవాలి. ఇంక ఇదండి ఈరోజు ప్రాసెస్ అయితే. ఇంక ఈ విధంగా అయితే మా పనులు అయితే ఉంటా ఉంటాయి. అంటే ఒకేసారి అయితే డోజర్గా వచ్చేసింది పనిలో పని. ఇప్పుడు దాన్ని తొలిచేద్దాం. ఈ మడే అండి, చూపించాను కదా ఈ మడే. మరిగా ఇగో ఈ సైడ్ రే డోర్ తీసుకొచ్చాను. దాన్ని ఇప్పుడు గిన్నె ఏ విధంగా వేస్తారో చూపిస్తా, చూసేయండి సరేనా. ఈ విధంగా ఫస్ట్ మట్టి రావడం కోసం చెప్పి ఇటు గొర్రె తోలుకోవాలి.
చూసుకోమ్మా తమ్ముడు.
కానీ నేను పెట్టుకునేలే. ఇంక ఈ విధంగా టైం సెట్ చేసేసుకొని ఇంకా తోలిన లెక్క వేసుకోవడమే. ఇంకా ఎంతసేపు తోలితే అంతసేపు. చూసారు కదా, ఈ విధంగా శుభ్రంగా మొత్తం లాగేసుకోవాలి. మొత్తం లాగేసుకొని ఇంకిట్టగా ముందు దాంతో ముందు నెట్టేసుకోవాలి బ్లేడ్ తోటి. ఇవి బారు గిన్నె వేసేసుకోవాలి. ఇంకా అది సంగతి. ఇంకా చూస్తానండి, ఎందుకంటే గిన్నెలు అయిపోతుంది. నార్మల్ వరికి అయితే నీళ్ళు ఏ మడికి ఆ మడి స్టక్ అయిపోయి ఉండాలి, ఎటు ఎటు పీకపోకుండా ఏ మడికి ఆ మడి నీళ్ళు ఉండేటట్టు ఉండాలని చెప్పి నేనైతే ఈ విధంగా చేపిస్తాను. ఇంకిట్ట చూసారు కదా, టెట్టడాయ్ అటు గిన్నె మోసేయాలి పైకి. బ్రో ఇలా ఇలా అనుకుంటారా ఆడేరా ఏదో చూసేది.
ఇది తోలురా,
ఓడిరా బండి పోతుంది కదా,
ఒక గాడి వేసిపో, వేసిపోయేదిగా
దానికి పోయమంటావా పని లేవా?
నాకు వద్దురా. అది ఒకటే, ఇది ఒకటి గాడి వేసిపో.
Welcome to R R Product.
ఇంకా మా కష్టం కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా like and like and subscribe చేసుకోండి. ఇంకా మంచి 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 వీడియోస్ కోసం, లైక్ ఫార్మింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. అలాగే నేచురల్ పల్లెటూరు విధానాలు, పార్టీ అదే పెళ్ళిళ్ళు కానీ ఏదైనా సెలబ్రేషన్స్ కానీ ఏమంటే అలాంటి ప్రతి ఒక్క ఈవెంట్, ప్రతి ఒక్క ఫెస్టివల్, మా ప్రతి ఒక్క మూమెంట్, మెమొరబుల్ మూమెంట్ అనేది ప్రతిదీ తీస్తూ ఉంటాం. అవన్నీ డైలీ అప్డేట్ అప్డేట్ చేస్తూ ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాం. ఇంకైతే ఈ వీడియో ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో ఫాలో అయిపోండి. అదేవిధంగా నా మాటలు ఏదైనా తప్పు ఉంటే నన్ను క్షమించండి. ఇంకేదైనా నేర్చుకోవాలంటే చెప్పండి, తప్పకుండా మార్చుకుంటాను. మీ తగ్గట్టు నేను మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఉంటాను, బాయ్.